స్నేహితులారా, ఈ సమయంను బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. నిన్ను అందరూ వదిలిపెట్టారా, నిన్ను అందరూ వదిలిపెట్టారా అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. కనుక దేవుని యొక్క వాక్యమును ముగింపు వరకు మీరు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ దయచేసి ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. చాలామంది ఫోన్ కాల్ ద్వారా వారి అవసరతలను తెలియజేస్తూ ఉన్నారు. మీ అందరి మనవుల కొరకు నమ్మకంగా ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. స్నేహితులారా, లేఖనము నీ దేవుడైన యెహోవా నిన్ను చేయి విడువడు. ద్వితీయోపదేశకాండము నాలుగవ అధ్యాయము ముప్పది ఒకటవ వచనము. స్నేహితులారా, మన జీవితంలో మనము ఎంతగా ప్రేమించిన వారైనా పరిస్థితులను బట్టి, అవసరతలను బట్టి, స్వార్థపూరితమైనటువంటి చర్యలను బట్టి మనము వారిని ఎంతగా గౌరవించినా, ఎంతగా ప్రేమించినా వారితో క్లోజ్గా ఉండడానికి వారిని ఎంతగా బ్రతిమాలినా కొన్నిసార్లు వాళ్ళు మన చేయిని విడిచిపెట్టి వాళ్ళ దారిని వాళ్ళు వెతుక్కునేటటువంటి వారుగా ఉంటారు. చాలామంది యవ్వన బిడ్డలు తమ యొక్క ఇష్టమైనటువంటి పురుషునికి లేక ఇష్టమైనటువంటి స్త్రీకి తమ గుండెలో గూడు గూడు కట్టి నిలయంగా ఉంచి అనునిత్యము ఆ పురుషుణ్ణి ఆ స్త్రీని కొలిచేటటువంటి వారుగా, వారికి ఇష్టమైనటువంటి వస్త్రములు ధరించాలని, వారికి ఇష్టమైనటువంటి కార్యములను జరిగించాలని, వారికి ఇష్టంగా బ్రతకడానికి తమ జీవితంలో ఎన్నో ఎన్నో మార్పులను చేసుకొని వారికి దగ్గర అవ్వడానికి ప్రయత్నిస్తూ ఉండగా, స్నేహితులారా, ఏదో ఒక దినాన వారి హృదయాన్ని తమ కాలితో తిరస్కరించి వారి చేయిని విడిచి వెళ్ళిపోయేటటువంటి వారుగా ఉంటారు. ఇంతగా ప్రేమించినానే, ఇంతగా ఆరాధించినానే, నా తల్లి కంటే ఎక్కువగా, నా తండ్రి కంటే ఎక్కువగా, నా తోబుట్టువుల కంటే ఎక్కువగా ప్రేమించినానే, ఈ అమ్మాయి కంటే లేదా ఈ అబ్బాయి కంటే జీవితంలో ఏది ఎక్కువ కాదని నా ఉద్యోగాన్ని పట్టించుకోలేదు, నా చదువును పట్టించుకోలేదు, నా భవిష్యత్తును పట్టించుకోలేదు, నా కుటుంబాన్ని పట్టించుకోలేదు. ఈ దినాన ఈ అమ్మాయి నన్ను విడిచి వెళ్ళిందే, నా చెయ్యిని వదిలిపెట్టి ఈ అబ్బాయి నన్ను మోసగించి వెళ్ళిపోయినాడే అని ఎంతోమంది యవ్వన చెల్లెళ్ళు, ఎంతోమంది యవ్వన తమ్ముళ్ళు రోదనతో వేదనతో కుమిలి కుమిలి బ్రతికేటటువంటి వారుగా ఉన్నారు. ఎవరినిక నమ్మొద్దు, ఎవరిని ఇక దగ్గరకు రానివ్వకూడదు, ఎవరి జీవితాన్ని మేము అంగీకరించకూడదు అని ఆ కఠినమైన నిర్ణయాలను జరిగించుకొని మనుషులెవ్వరూ నమ్మదగినటువంటి వారు కాదు అని ఆ గాయపడినటువంటి హృదయంతో బ్రతకడానికి మనసు లేక, చావడానికి ధైర్యము చాలక ఏదో బ్రతుకుతూ ఉన్నాము అని అంటే బ్రతుకుతున్నామని ఆ బ్రతుకు పట్ల కానీ, చదువు పట్ల కానీ, కుటుంబం పట్ల కానీ, తల్లిదండ్రుల పట్ల కానీ, ఈ లోక సంబంధమైనటువంటి బాధ్యతల పట్ల కానీ ఆశ లేకుండా పేరుకే బ్రతికేటటువంటి యవ్వన బిడ్డలు ఎంతోమంది ఉన్నారు. ఇలాంటి తరుణంలో స్నేహితులారా, నీ చెయ్యి విడువను అని భార్య నీతో ప్రమాణం చేసి ఉండవచ్చు, భర్త నీతో ప్రమాణం చేసి ఉండవచ్చు, కానీ నిన్ను మోసగించి నిన్ను ఒంటరిగా వారు వదిలిపెట్టినటువంటి వారుగా ఉండవచ్చు. స్నేహితులు, నా జీవితంలో ఎన్ని కష్టాలు రాని, ఎన్ని నష్టాలు రాని నీ కొరకే బ్రతుకుతానని ఏ స్నేహితుడు నీతో ప్రమాణం చేసినాడో, లేక నిన్ను నీకెల్లకాలం తోడుగా ఉంటాను, ప్రోత్సహిస్తాను అని ఏ స్నేహితుడు నీతో మాట్లాడినటువంటి వాడుగా, మాట ఇచ్చినటువంటి వాడుగా ఉన్నాడో, ఈ దినాన ఆ స్నేహితుడే శత్రువుగా మారి నీ పరువు తీయాలని, నిన్ను నష్టపరచాలని, కష్టపెట్టాలని, నీ వెనక గోతులు త్రవ్వి నిన్ను పడద్రోయాలని ప్రయత్నించేటటువంటి వాడుగా ఉండవచ్చు. ఏ అన్నదమ్ములైతే నీ చేయి విడువరని నువ్వు భావించినావో ఈ దినాన అందరూ అన్నదమ్ముళ్ళు నిన్ను విడిచి వెళ్ళినటువంటి వారుగా, వారి సహకారం కానీ ప్రేమ కానీ కనీసం ఒక్క మాట కానీ వారి నుండి నీవు అనుభవించనటువంటి వాడుగా ఉండవచ్చు. అందరూ స్వార్థపరులని చెప్పలేం కదండి. నిజంగానే నీ చేతిలో చేయి వేసి నీకు ధైర్యం ఇచ్చే వ్యక్తులు ఉండొచ్చు, నిన్ను ప్రేమించే వ్యక్తి ఉండొచ్చు, నిన్ను ప్రోత్సహించే వ్యక్తి ఉండొచ్చు. ఏ స్వార్థము ఆశించక నీ పక్షాన నిలవబడ వ్యక్తి ఉండొచ్చు. కానీ అకస్మాత్తుగా ప్రమాదాలు, అనారోగ్యాలు సంభవించి మరణం ద్వారా ఆ వ్యక్తి నిన్ను విడిచిపోయినటువంటి వాడుగా ఉండవచ్చు. దేవా, నా జీవితం ఏంటి దేవా, నా బ్రతుకులో ఇంత భారం ఉందేందయ్యా, మనుషులందరూ నాకు దూరమైపోయినారయ్యా, నా చెయ్యిలో చేయి వేసి ప్రమాణం చేసినటువంటి వారే నన్ను విడిచిపోయినారయ్యా అనే ఆ కొదువ భారము నీ జీవితంలో నువ్వు అనుభవించే చెల్లిగా, అనుభవించే తమ్ముడివిగా నీ బ్రతుకు భారమై నువ్వు బ్రతుకుతూ ఉండవచ్చు. అందరూ విడిచినటువంటి వేళ మరి నీ జీవితం ఎట్లా స్నేహితుడా? నీ జీవితము ఏ వైపు వెళ్ళబోతా ఉంది? ఎవరి ద్వారా నువ్వు ఆదరణ అనుభవించబోతా ఉన్నావు? ఎవరు నీ చేయిని విడవకుండా పట్టుకోగలరు అనే ప్రశ్న నిమిష నిమిషము నిన్ను వేధిస్తూ ఉన్నది కదా. దేవుని యొక్క లేఖనము నీకిచ్చుచు ఉన్న వాగ్దానం ఏంటనంటే, నీ దేవుడైన యెహోవా నిన్ను చెయ్యి విడువడు. నిజమే, మనుషులలాగా ఆయన స్వార్థము కలిగినటువంటి దేవుడు కాదు. మనుషులలాగా ఆయన మారిపోయేటటువంటి దేవుడు కాదు. మనుషుల ద్వారా ఆయన మరణము ద్వారా దూరమయ్యేటటువంటి దేవుడు కాదు. మనుషుల ద్వారా మనుషులలాగా నీ నుంచి ఏదో ఆశించే దేవుడు కనుక నువ్వు నీ జీవిత కాలం అంతా ఒక్క క్షణం కూడా నీ చేయి విడవకుండా తన హస్తములతో నిన్ను బలపరచగలిగిన దేవుడుగా ఉన్నాడు. అయ్యో, అందరూ విడిచి వెళ్ళినారే, నా చేయి అందరూ విడిచి ఒంటరి వాడనుగా ఒక మోసపోయిన వాడనుగా, విడువబడినటువంటి వాడనుగా, నష్టపోయినటువంటి వాడనుగా, ఎవరిని నమ్మకూడదు అని నిర్ణయం చేసుకొని కన్నీళ్లతో నేను బ్రతుకుతున్నానే. మద్యానికి బానిసనై, డ్రగ్స్కి, మత్తుకి, కన్నీటికి, బాధకు బానిసనై బ్రతుకుతున్నానే అని, కానీ నీ చేయి విడవకుండా పట్టుకొనగలిగి నిన్ను నడిపించగలిగినటువంటి వాడు దేవుడు ఒక్కడే స్నేహితుడా. మీరు గమనించవలసినదిగా, విశ్వసించవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. యాకోబు జీవితాన్ని చూడండి. పరిస్థితుల రీత్యా ఆయన తన తండ్రిని విడిచిపెట్టాల్సి వచ్చింది, తన తల్లిని విడిచిపెట్టాల్సి వచ్చింది. కుటుంబానికి, సేవకులకు, భోజనానికి, గృహానికి, సౌకర్యాలకు అన్నిటినీ ఆయనను విడిచి ఒంటరిగా మారిపోయినటువంటి వేళ దేవుడు ఆయనతో ప్రయాణం చేయలేదా? ఆయనను కాపాడలేదా? ఆయనను విస్తరింపజేయలేదా? ఒక కుటుంబంగా కట్టలేదా? సంతానములు ఇవ్వలేదా? చరిత్రలో ఒక గొప్ప పేరును అతని జీవితానికి ప్రసాదించలేదా? ఒంటరితనంలో ఉన్న యాకోబు హస్తములను పట్టుకొని నడిపించినటువంటి దేవుడు నీ హస్తాలను కూడా పట్టుకుంటాడు చెల్లెమ్మ, నీ హస్తాలను కూడా పట్టుకుంటాడు తమ్ముడు. గనుక నువ్వు ఆయనను ఆశ్రయించు. చూడండి, ఆ ఎదిగిన కుటుంబంలో కూడా ఆయన తన మామను, తన భార్యల యొక్క తోబుట్టువులను విడిచి మరలా ఒంటరి కుటుంబం, మరలా ఒంటరి ప్రయాణం. ఏ వ్యక్తి తన ప్రాణాలను తీయాలని ఎక్కువ పగను, ద్వేషాన్ని కలిగిన ఏశావును ఎదుర్కొన్నప్పుడు దేవుడు యాకోబుకు తోడై ఉండి కాపాడలేదా? నీ జీవితంలో కూడా అటువంటి ఆదరణను అనుగ్రహించి ఆయన నీ చేయి విడువనటువంటి దేవుడని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ నామమునకు వందనాలయ్యా. నిజమే తండ్రి, యవన కాలంలో ఎవరు మాకు ప్రాముఖ్యమైన వారు అని ఒక పురుషుణ్ణి, ఒక స్త్రీని ప్రేమించి మోసపోయి నా సందర్భంలో తమను విడిచి ఒంటరి వారుగా దుఃఖంలో వేదనలో విడిచి వెళ్ళిన సందర్భంలో ఈ పలాని స్త్రీని నమ్మి మోసపోయానే, పలాని పురుషుణ్ణి నమ్మి మోసపోయానే, ఒంటరి వాడిని అయిపోయానే, వారు నా చెయ్యి విడిచి వాళ్ళ త్రోవ వారు చూసుకొని వెళ్ళిపోయినారే అని బాధపడుతున్నటువంటి బిడ్డలు, అయ్యా భార్య నా చేయి విడిచింది, భర్త నా చేయి విడిచినాడు, కుటుంబము, బంధువులు, స్నేహితులు అందరూ నమ్మదగిన వారు కాదయ్యా, వారందరూ చేయి విడిచినారని ఆ ఒంటరితనపు బాధను, దుఃఖాన్ని, వేదనను, కన్నీళ్లను దిగమింగుచు ఈ లోకంలో బ్రతుకుచు ఉన్న, ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్న ప్రియ బిడ్డలందరి పక్షాన మిమ్మల్ని ప్రార్థిస్తూ ఉన్నామయ్యా. నువ్వు ధైర్యపరచగలిగిన వాడవు. ఎవరైనా మారిపోతారేమో, ఎవరైనా స్వార్థంగా ఆలోచిస్తారేమో, ఎవరైనా నాకు ఏమి దొరుకుతుందని యోచిస్తారేమో, మీరు మంచివారయ్యా, మహోన్నతులయ్యా, శక్తిమంతులయ్యా, మారనటువంటి దేవుడవయ్యా. మా చెయ్యి విడవక కాపాడగలిగి తోడుగా ఉండగలిగిన ప్రభుడవయ్యా. గనుక ఎవరెవరు అయ్యో నేను మోసపోయానే, నన్ను విడిచిపెట్టారే అనే ఆ హృదయ వేదనలో గాయపడిన మనసుతో ఉన్నారో ఆ బిడ్డలనందరినీ ఓదార్చి ధైర్యపరచవలసినదిగా బ్రతిమాలు కొనుచు ఉన్నాం. ఈ ప్రార్థనలో ఏకీభవించి ఆరోగ్యము, ఆర్థిక ఇబ్బందులు, ఉద్యోగము, వివాహ సంబంధములు, అక్కరలు, కష్టములు, బలహీనతలు, అనారోగ్యము, వేదన, కన్నీరుతో నింపబడిన బిడ్డలనందరినీ ఓదార్చుమని, ధైర్యపరచుమని, మీ కార్యములను జరిగించుమని మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం తండ్రి. ప్రార్థన మనవి కోరుతున్న బిడ్డలందరినీ, కుటుంబంలో మీరు జ్ఞాపకం చేసుకునండి. ఈ దినంగా మీ కృపను తలపోస్తూ మీ సహాయాన్ని బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్న బిడ్డలందరి పక్షాన మేము మొరబెడుతూ ఉన్నామయ్యా. జన్మదినాన్ని జరుపుకొనుచున్న బిడ్డలు, వివాహాది శుభదినములను జ్ఞాపకం చేసుకొనుచున్నటువంటి బిడ్డలను, సుదీర ప్రయాణముల కొరకు, పరీక్షల కొరకు, ఆయా సందర్భముల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలందరినీ మీ ఆత్మతో నింపి బలపరిచి రానున్న దినములన్నీ అయ్యా మీరు తోడుగా ఉండి నడిపించుమని రక్షక క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాం తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను బలపరచునుగాక. ఆమెన్.